Hi friends, welcome to Rishi creations. Friends, మరి ఈరోజు వచ్చేసి మరి శ్రీ శ్రీ ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల భాగంగా మరి నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీలలో భాగంగా మరి మూడు రోజుల పాటు నాలుగు పళ్ళ విభాగం, ఆరు పళ్ళ విభాగం మరియు న్యూ కేటగిరీ విభాగం పూర్తి చేసుకొని మరి ఈవేళ నిర్వహిస్తున్నటువంటి సీనియర్స్ విభాగం బండలాగుడు పోటీలోకి వచ్చినటువంటి జతలు అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. మరి ఎవరెవరి జతలు వచ్చాయి అనేది మీకు చూపిస్తాను. మరి ఇక్కడ ఉన్నటువంటి జత వచ్చేసి తోట తిరుపతి రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి యొక్క జత మనకు సీనియర్ విభాగానికి అయితే రావడం జరిగింది. మరి టీపీఆర్ బుల్స్ తోట తిరుపతి రెడ్డి గారు. మరియు మరి ఇక్కడ ఉన్నటువంటి జత వచ్చేసి టీసీఆర్ బుల్స్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, తాడూరు మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారి యొక్క జత మనకు ఇక్కడ ఈరోజు సీనియర్ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. మరి ఈ జత వచ్చేసి మరి రీసెంట్గా జరిగినటువంటి పెబ్బేరు సీనియర్స్ విభాగంలో మరి పాల్గొన్న పది జత పది జతలు పది జతల్లో మరి మొదటి బహుమతిని సాధించినటువంటి జత ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి T C R bulls doctor Akhilesh Reddy గారు. మరి వారి యొక్క రాముడు లక్ష్మణుడు గీత మరియు అంజి పొటేలు మరి వీరు కూడా రావడం జరిగింది సీనియర్ విభాగం పోటీలకు ఫ్రెండ్స్. మరి ఈ జత వచ్చేసి మరి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమందినే గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి యొక్క మరి బుడ్డగిత్త బోడిగిత్త మరియు అది దాని పేరు బద్రీనాథ్. మరి రెండు జత మీద ఈరోజు సీనియర్ విభాగం పోటీలో పాల్గొంటాయి. మరి ఉత్తనూరు మరి మంచి కాంపిటీషన్ జత కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి జత ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ఇక్కడ ఒక జత కూడా అందుబాటులో ఉంది. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఈ జత వచ్చేసి పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురువ గ్రామం, బల్లికురువ మండలం, బాపట్ల జిల్లా వారి యొక్క జత ఫ్రెండ్స్. మరి రెండు జతలు వచ్చినాయి, ఒక జత వచ్చింది ఈరోజు మీది? రెండు వచ్చినాయి. ఓకే, ఇది ఏదేది పేరు చెప్పు? చెన్నకేశవ, సుబ్రహ్మణ్యం, ఈ రెండైనా జత ఫ్రెండ్స్. మరి చెన్నకేశవ మరియు సుబ్రహ్మణ్యం వచ్చేసి జత ఈరోజు. మొన్న ఫిబ్రవరిలో బహుమతి వచ్చింది ఏ జతకు? దీనికైనా? ఎన్నో ప్లేసు? నాలుగో ప్లేస్. ఓకే, కల్లూరులో సెకండా? ఓకే, ఇంకో జత ఏడుంది? ఆనే ఉందే బండి కాడ. ఓకే, ఇది భూపాల్ అన్న వారి డీసీఎం.
ఆయన ఆయన భూపలన్న ఓకేనా ఫ్రెండ్స్. మరి ఈ జత వచ్చేసి వీరస్వామి చౌదరి గారి రెండవ జత. పేర్లు చెప్పు పేర్లు ఫ్రెండ్స్. మరి ఈ గిత్త పేరు వచ్చేసి వరద, ఇది వచ్చేసి బుడ్డ గిత్త. వీరస్వామి చౌదరి గారు, బల్లికురువ గ్రామం, బాపట్ల జిల్లా వారి యొక్క జత ఫ్రెండ్స్. మరి రెండు జతలు అయితే వచ్చాయి, చూద్దాం మరి. మరి కల్లూరులో జరిగినటువంటి సీనియర్ విభాగంలో ఈ జతకు వచ్చేసి మూడో ప్లేస్ అయితే రావడం జరిగింది. మరి ఇంకొక జతకు వచ్చేసి రెండో బహుమతి సాధించాయి. వీరివే రెండు జతలు రెండో బహుమతి మూడో బహుమతిని సాధించడం జరిగింది కల్లూరు సీనియర్స్ విభాగంలో ఫ్రెండ్స్. మరి ఇక్కడ ఉన్నటువంటి జత వచ్చేసి కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి యొక్క జతలు అయితే రెండు జతలు రావడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి గిత్త వచ్చేసి బోడి గిత్త, ఇది వచ్చేసి భైరవ. మరి ఇక్కడ ఉన్నది వచ్చేసి బోడి గిత్తనే. సారీ, ఇది బా బాద్షా, ఇది వచ్చేసి బోడి గిత్త. మనకు అఖండ కూడా రావడం జరిగింది ఈరోజు వచ్చేసి. మరి రెండు జతలు అయితే తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. మరి వీళ్ళు వచ్చేసి కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు. మరి ఫ్రెండ్స్ మరి అఖండ ఇక్కడ ఉన్నది వచ్చేసి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి చూద్దాం మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తాయో ఫ్రెండ్స్. మనకి ఇక్కడ ఉన్నటువంటి గిత్తలు వచ్చేసి మరి తిరుమలేష్ గారు, వల్కూరు గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లాకు చెందినటువంటి మరి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి గత సంవత్సరం కూడా మరి చాలా చోట్ల మరి సీనియర్ విభాగంలో మంచి మంచి ప్లేసులు సాధించినటువంటి జత. మరి మరి ఈరోజు ఉత్తనూరు సీనియర్స్ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది తిరుమలేష్ గారు. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి ఈరోజు మరి మంచి కాంపిటీషన్ జతలే పాల్గొంటున్నాయి. మరి ఏ బహుమతులను సాగి సాధిస్తాయో. ఓకే ఫ్రెండ్స్, మరి మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్గా పొందాలంటే మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఎలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.